కరీంనగర్ జిల్లా హుజురాబాద్ పట్టణం సిటీ సెంట్రల్ హాల్లో పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. సుమారుగా ఐదు వందలు మంది పట్టభద్రులు ఈ సమావేశానికి హాజరైనారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ mlc అభ్యర్థి ఆల్పోర్స్ విద్యా సంస్థల అధినేత నరేందర్ రెడ్డి, హుజురాబాద్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఒడితల ప్రణవ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా పట్టభద్రుల ఓటర్లను తనకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపించాలని, ఓటర్లను ఓటు వేయాలని నరేందర్ రెడ్డి అభ్యర్థించారు. ముఖ్యంగా గత ఐదు నెలల నుంచి వివిధ రంగాల్లోని పట్టభద్రుల అన్ని సమస్యలు, నిరుద్యోగుల సమస్యలు తెలుసుకుని ఖచ్చితంగా వారి పక్షాన నిలుస్తానని, మీ అందరి ఆశీర్వాదాలు ఉండాలని, కాంగ్రెస్ పార్టీ తరపున పట్టభద్రుల mlc అభ్యర్థిగా బరిలో నిలుస్తున్నానని, ఖచ్చితంగా అందరూ కలిసి గెలిపించుకోవాలని కోరారు. నాపై నా నమ్మకంతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బరిలోదించిన ముఖ్యమంత్రివర్యులు రేవంత్ రెడ్డికి, అలాగే పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ ధన్యవాదాలు తెలియజేశారు. రాబోయే రోజుల్లో మంచి స్టేడియంలో ప్లేగ్రౌండ్స్ యువతకు ఉపయోగపడే విధంగా బాగు చేస్తామని అన్నారు. ఉద్యోగుల సమస్యల పట్ల కూడా వారికి రావాల్సిన ఓల్డ్ పెన్షన్ స్కీమ్ కావచ్చు, ఈవెన్ రిటైర్మెంట్ వాళ్లకి రావాల్సిన విషయంలో కావచ్చు, అన్నింటిపైన ఖచ్చితంగా రాబోయే రోజుల్లో చేదోడు వాదోడుగా ఉంటానని హామీ ఇచ్చారు. రేపు కరీంనగర్లో భారీ ఎత్తున ర్యాలీతో నామినేషన్ వేస్తున్నామని, కాబట్టి కాంగ్రెస్ శ్రేణులు అధిక సంఖ్యలో హాజరు కావాలని కోరారు.
మరి హుజురాబాద్లో ఇవాళ ఆత్మీయ సమ్మేళనం చాలా అట్టహాసంగా జరిగింది. సుమారుగా ఐదు వందల మంది పట్టభద్రులు ఈరోజు ఇందులో పాల్గొనడం జరిగింది. మరి ముఖ్యంగా గత ఐదు నెలల నుంచి వివిధ రంగాల్లోని పట్టభద్రులు అన్నిటి వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ ఆల్మోస్ట్ వాళ్ళు ఇప్పటికే నలభై రెండు అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలో ఒక మూడు మార్లుగా నేను పర్యటించడం జరిగింది. ఈవెన్ కోల్ మైన్స్ కావచ్చు, లేకపోతే banking, L I C, teaching, non teaching అందరి సమస్యలు కూడా తెలుసుకొని, ముఖ్యంగా నిరుద్యోగుల సమస్యలు తెలుసుకొని ఖచ్చితంగా వారి పక్షాన నిలవాలన్న ఉద్దేశంగా మరి నేను ముందుకు వెళ్తున్న తరుణంలో మరి కాంగ్రెస్ పార్టీని ఖచ్చితంగా నేను మరి గెలిచి చూపిస్తాను అన్న తరుణంలో మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి పెద్దలకు, అట్లాగే రాష్ట్ర పెద్దలకు, ముఖ్యంగా ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, పిసిసి ప్రెసిడెంట్ మరి మహేష్ కుమార్ గౌడ్ గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖచ్చితంగా మరి నేను భారీ మెజార్టీతో గెలిచి మరి ఇటు ముఖ్యమంత్రి గారికి అటు ఏఐసిసికి కూడా ఒక గిఫ్ట్ ఇచ్చేసి రాబోయే ఎన్నికల్లో మరి ఫలితం ఏ ఎన్నిక అయినా కూడా ఫలితం కాంగ్రెస్ అన్న విధంగా చూపిస్తానని, మరి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వము నిరుద్యోగుల పట్ల చాలా అంటే చాలా మరి ముందుకు దూసుకొని వెళ్తుంది. యాభై వేల పైచిలుకు ఉద్యోగాలు ఇప్పటికే ఇవ్వడం జరిగింది. ఇవాళ నిరుద్యోగులంతా కూడా మరి చాలా ఎన్నో ఆశలతోటి మరి చదువుకుంటూ ముందుకు వెళ్తున్నారు. ఖచ్చితంగా వారికి ఆ చదువుకోవడానికి, కోచింగ్ తీసుకోవడానికి సరిపడే ఆ లైబ్రరీ ఫెసిలిటీస్ కావచ్చు, కోచింగ్ సెంటర్లు కావచ్చు, తప్పకుండా మేము ఏర్పాటు చేస్తామని, అలాగే మరి మంచి స్టేడియంలు, ప్లే గ్రౌండ్స్ రాబోయే రోజుల్లో యువతకు ఉపయోగపడే విధంగా కూడా చేస్తామని, ఉద్యోగుల సమస్యల పట్ల కూడా వారికి రావాల్సిన ఓల్డ్ పెన్షన్ స్కీమ్ కావచ్చు, లేకపోతే ఈవెన్ రిటైర్మెంట్ అయిన వాళ్ళకి రిటైర్మెంట్లో ఉన్న ఇంకా వారికి రావాల్సిన బకాయిల విషయంలో కావచ్చు, ప్రైవేట్ యాజమాన్యాల స్కాలర్షిప్లు కావచ్చు, ఇలాంటివి అన్నింటిపైన అవగాహన నేను ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వీరికి చేదోడు వాదోడుగా ఉంటానని కోరుకుంటూ, మరి రేపు కరీంనగర్లో భారీ ఎత్తున ర్యాలీతో నామినేషన్ వేస్తున్నాము. కాంగ్రెస్ శ్రేణులు, తర్వాత పట్టభద్రులు, శ్రేయభిలాషులు అందరూ కూడా మరి తండోపతండాలుగా కరీంనగర్కు తరలి రావాలని చెప్పేసి, అలాగే ఫిబ్రవరి ఇరవై ఏడున జరగబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో అల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేయగలరని కోరుతున్నాను.
హుజురాబాద్ నియోజకవర్గంలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా నాలుగు జిల్లాలు ఉమ్మడి నాలుగు మెదక్, కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్ నలభై రెండు నియోజకవర్గాలు ఉన్న గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారు ఇక్కడ సిటీ సెంటర్ హుజురాబాద్లో వచ్చి పట్టభద్రులతో పాటు మా కాంగ్రెస్ పార్టీ మిత్రులతోని ఇక్కడ మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ మీటింగ్లో అందరం ఏకపక్షాన ఏదైతే సంఘాలు ఉన్నాయో, స్కూల్స్లో సంబంధించిన వాళ్ళ ఫోరమ్స్ ఉన్నాయో, కమిటీస్ ఉన్నాయో, వాళ్ళతో పాటు కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా మహిళా విభాగం కానివ్వండి, యూత్ కాంగ్రెస్ కానివ్వండి, ఎన్ఎస్యుఏ కానివ్వండి, అందరు ఏకదాటిపైన ఉండి ఇక్కడ నరేందర్ రెడ్డి గారిని భారీ మెజారిటీ ఇచ్చి ఇక్కడ హుజురాబాద్ నుంచి నలభై మూడు కాన్స్టిట్యున్సీల నలభై రెండు నియోజకవర్గాల హుజురాబాద్ నియోజకవర్గం మ్యాక్సిమం ఓటింగ్ శాతం మేము వేపించి వారిని కౌన్సిల్ పంపించే బాధ్యత కూడా తీసుకుంటాం తెలియజేస్తూ, మరి నరేందర్ రెడ్డి గారిని బలపరిచిన మా వద్దకు పంపించిన ముఖ్యంగా మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఏఐసిసిలో రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, ఖర్గే గారు కూడా మేము కృతజ్ఞత తెలియజేస్తాం.